ఏందది ఏందో చేస్తున్నారు మమ్మల్ని ఏంది?
మిమ్మల్ని కాదు, మేకల్ని యూట్యూబ్ లో పెట్టడానికి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఓకే, ఏ ఊరు అన్న మీది?
పొన్నపల్లి అన్న, బక్రీద్ పర్పస్ మీద.
బక్రీద్ పర్పసా? ఓకే, పేరు చెప్పండి.
అదే కోటేశ్వరరావు, నంబులు కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు. నంబులు ఇంతే రద్దీగా ఉంటుందా?
ఇంకా బాగుండిద్ది, ఇంకా రద్దీగా ఉండిద్ది. ఇంకా ఇప్పుడు తగ్గిల్లా.
ఎంత వెయిట్ ఉండిద్ది ఇది ఒక్కోటి?
ఒక్కోటి ముప్పై నాలుగు ముప్పై ఐదు కేజీలు ఉంటుంది.
ఎగ్జాక్ట్ డిస్టెన్స్ అయితే మనకి ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. పళ్ళ సంత అనమాట. అసలు ఏ ఊరు నుంచి వచ్చావు?
విజయవాడ.
విజయవాడ నుంచి వచ్చావా? మాది విజయవాడే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. చలి ఎరగేసేస్తుంది భయ్యా.
చలి ఎరగేసేస్తుంది భయ్యా.
ఆ చలికాలంలో చలి కాకపోతే ఏం వేసిద్దారని మీరు అనుకోవచ్చు, కానీ ఎండ వస్తే వాన రావాలని కోరుకునే మనుషులు, వాన వస్తే ఎండ రావాలని కోరుకునే మనుషులం కాబట్టి సరే. ఇదంతా కాదు, నేను ఎక్కడికి బయలుదేరానో మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తే మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. అక్కడికే బయలుదేరాను. దీనికోసం రెండు సంవత్సరాలు వెళ్దాం అనుకుంటున్నాం, కానీ పొద్దున్నే లెగిసి వెళ్ళలేక అంత బద్ధకం చూపించి, లేకపోతే ఫ్రెండ్స్ కుదరక వెళ్దాం వద్దు వెళ్దాం వద్దు అని చెప్పి ఇలా రెండు సంవత్సరాలు అయితే ఇబ్బంది పడ్డాం. కానీ ఫైనల్లీ ఆ రోజు అయితే వచ్చేసింది. Nallapadu అయితే వెళ్తున్నాం. అక్కడ గొర్రెల సంత అయితే జరిగిద్దంట. వెరీ ఎక్సైటెడ్. నేను చాలా వీడియోస్లో కూడా చూశాను. అండ్ అక్కడ నాటుకోడి పులుసు అండ్ మటన్ కర్రీ, రాగి సంగటే ఫ్రెష్గా ప్రిపేర్ అయితే చేస్తారు. పొగలు వస్తా అసలు టేస్ట్ చేయడానికి నేనైతే చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్లో అయితే ఉన్నాను. ఇంకేమాత్రం ఆలస్యం కూడా అక్కడికి వెళ్దాము. నేనైతే ప్రస్తుతం ఇదిగోండి వారధి దగ్గర ఉన్నాను. అదిగోండి విజయవాడ రివర్ పాయింట్. అదిగోండి ఇప్పుడే సన్ రైజ్ అయితే వచ్చింది. ఇదివరకు ఆ సన్ రైజ్ కూడా లేదు ఎంత ఎంతకు ముందు అయితే. మామూలుగా ఈ ఫోర్ ఏఎం బిర్యానీ పొద్దున్నే లెగిసి ఈ బిర్యానీలు ఎలా తింటారు రా బాబు అనిపిస్తుంది. అంటే కొన్ని రీల్స్ ఇవి చూస్తాం కదా, ఫోర్ ఏఎం బిర్యానీ అది ఇది అని. నాకైతే అసలు పొద్దున్నే లెగిసి ఎలా తింటారు రా బాబు అనిపిస్తూ ఉండేది. కానీ ఈ Nallapadu ఈ వీడియోస్ అవి చూశాక పొద్దున్నే లెగిసి వెళ్ళి ఒక్కసారైనా తినాలి రా బాబు లైఫ్లో. అంటే డైలీ పొద్దున్నే తింటే, ప్రతిరోజు పొద్దున్నే తింటే హెల్త్కి ప్రాబ్లం, ఎప్పుడో ఒకసారి తింటే ప్రాబ్లం కాదు కదా అని చెప్పి ఇంకా తిందాం అనిపించింది. అది కూడా Nallapadu అంటే పొద్దున్నే లెగిసి వెళ్ళాలి, పొద్దున్నే స్టార్ట్ అయిపోవాలి కాబట్టి ఇంకా సో ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా వెళ్ళి ఒక పట్టు పడదాము. అండ్ అక్కడ రేట్స్ టేస్ట్ ఎలా ఉన్నాయో కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం, నాకు కూడా తెలీదు అక్కడ. ఓకే, బయలుదేరదామా?
బయలుదేరదాం. ఎందుకు ఎక్కడికి?
ఎక్కడికి ఏంటి Nallapadu.
చెప్పు. అదే ఏంటి Nallapadu ఏంటి?
గొర్రెల సంత.
నాకైతే నువ్వు నాకు నువ్వు గొర్రెల సంత అన్నప్పుడల్లా నాకు ఎలా అనిపిస్తుంది తెలుసా? గొరిల్లా సంత అన్నట్టు అనిపిస్తుంది తెలుసా?
లేదు, మామూలుగా ఉండదు, వెళ్ళిపోదాం. ఓకే పద వెళ్దాం.
ఓకే చలో.
ఓకే మామ, జర్నీ అయితే స్టార్ట్ చేసాం. అటు కృష్ణా రివర్ వైపు వాటర్ చూపిద్దామంటే వాటర్ కూడా అంతగా లేవు, ఒకసారి చూడండి. కానీ సన్ రైజ్ అయితే చాలా బాగుంది, ఎర్లీ మార్నింగ్ కదా. అండ్ ఇటు పక్కన కృష్ణా బ్యారేజ్, ప్రకాశం బ్యారేజ్ చూపిద్దాం అంటే మొత్తం మంచుతో కప్పేసింది. అసలు ఏమి చూపించాలన్నా ఇక్కడ కనిపించట్లేదు చూడండి. ఇంకా ప్రస్తుతానికి మమ్మల్ని తప్ప ఇంకెవరిని చూపించలేని పరిస్థితి అయిపోయింది. ఓకే, కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? ఒక ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే చూపించింది. చూద్దాం, వెళ్ళిన తర్వాత మీకు చెప్తాను ఎగ్జాక్ట్ డిస్టెన్స్ ఎంత ఉందో ఏంటని.
హైవే మీద నుంచి ఒంగోలు, చెన్నై, నెల్లూరు కొట్టేది.
మనం లొకేషన్ అయితే గుంటూరు మీదుగా అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. మనకి బ్యారేజ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్ డిస్టెన్స్ అయితే మనకి ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఫార్టీ సెవెన్ పడింది. వెళ్ళే రూట్ కూడా చూద్దాము, మీకు ల్యాండ్ మార్క్స్ చెప్తాను. ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైద్ది. మళ్ళీ రూట్ ఏమైనా మిస్ అవ్వచ్చు, సో స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎటు నుంచి ఎటు వెళ్ళాలనేది కూడా నేను క్లియర్గా అయితే చెప్తాను.
నాకేదో హాలీవుడ్ మూవీ గుర్తొస్తుంది
లోడ్ లోడ్ ఎత్తుకెళ్ళిపోతున్నాడు.
ప్రశాంత్. ఇందాకరే మనకు ఒక వుడ్ క్యారీ చేస్తూ ఒక ట్రక్ కనిపించింది.
అవును,
అది చూడగానే నాకు ఫైనల్ డెస్టినేషన్ మూవీ గుర్తొచ్చింది. ఏ part final destination Hollywood, అది ఏ పార్ట్ సరిగ్గా గుర్తులేదు కానీ ఇలాగే హైవే మీద పోతూ ఉంటుంది.
ఏం cinema? Final destination. Okay.
ఒక ట్రక్ నుంచి ఆ వుడ్ జారి వెనక్కి వచ్చి వెనక్కి వచ్చే వెహికల్స్ మీద పడిపోద్ది అనమాట.
వామ్మో,
ఒక యాక్సిడెంట్ ఇంకో యాక్సిడెంట్ లింక్ అయ్యాలి, ఒక చైన్ లాగా మొత్తం కొట్టుకుపోతుంది.
బాబు
ఆ మూవీ నువ్వు చూస్తే హైవే ఎక్కడానికి నీకు ప్యాక్ అయిపోద్ది తెలుసా.
వద్దులే అయ్యా.
అది
కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా, మరీ వైలెంట్గా ఉన్నాడు.
అంటే హాలీవుడ్ సినిమా గ్రిప్ లేదు కాబట్టి తెలియలే నాకు.
చూడాలి, అన్ని జోనర్స్ కవర్ చేయాలి.
ఫైనల్ డెస్టినేషన్ మీరు చూసారా? చూస్తే కామెంట్ చేయండి. చాలామంది చూసే ఉంటారు, నేనైతే చూడలేదు. మీరు చూస్తే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి.
వీడు మూవీ రివ్యూస్ ఇస్తాడు కానీ వేరే జోనర్ మూవీస్కి వెళ్ళడు, వేరే లాంగ్వేజ్ మూవీస్,
అండ్ హాలీవుడ్ సినిమాలు తక్కువ అండి, తెలుగు మూవీ బానిస టిఎఫ్ఐ జనసేన.
తెలుగు మూవీ బానిస.
అబ్బా, సన్ రైజ్లో జనసేన పార్టీ ఆఫీసు సూపర్ ఉంది. బా, మంగళగిరి అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఈ హైలాండ్ అండి. ఇక్కడికి నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చాను మా ఫ్రెండ్స్తో.
ఏంటి అప్పుడు వచ్చావా?
అంతే, రెండు వేల పదహారు పదిహేడు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ ఆడేదానికి వచ్చాను. మన చిరంజీవి గారిని ఎక్కడే చూసారనమాట. ఇది రోడ్ ఎక్స్టెండ్ చేస్తున్నట్టున్నారండి, ఏంటో అర్థం కాలేదు. ఇక్కడ వరకు డైవర్షన్ అయితే పెట్టారనమాట. టోల్ గేట్ దగ్గరికి వచ్చామండి. టైం అయితే సెవెన్ థర్టీ ఫైవ్ అయ్యింది.
మనకి ఇంకా థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. ఇదిగోండి ఉప్పలపాడు వెళ్ళే రూట్ అనమాట ఇది. ఈ రోడ్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మన ఛానల్లో అయితే వీడియో ఉంది ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీ, వీలైతే చూడకపోతే కనుక ఒకసారి వీడియో అయితే చూసేయండి. ఒంగోలు వన్ టెన్ కిలోమీటర్స్ అని ఉంటుంది. ఇది ల్యాండ్ మార్క్ చూసుకోండి. ఎక్కడ మనం సర్వీస్ రోడ్డు అయితే తీసుకోవాలి. మన విజయవాడ భారత్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎక్కడ సర్వీస్ రోడ్డు అనేది తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత గుంటూరు లోపలికి ఇక్కడ సర్వీస్ రోడ్డు అయితే తీసుకోవాలి మనం. Nallapadu దగ్గరకు అయితే వచ్చేసాం. ఇంకా four kilometres sorry two kilometres అయితే ఉంది. అంకిరెడ్డిపాలెం నల్లపాడులోకి అయితే ఎంటర్ అయిపోయామండి. వచ్చేసారా బుల్లోడా. Nallapadu ఊర్లోకి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఎంబీటీఎస్ అనేది పాలిటెక్నిక్ కాలేజ్ అయితే ఉంటుంది. ఆ కాలేజ్ దాటిన తర్వాత ఇక్కడ యూటర్న్ అయితే తీసుకోవాలి. తీసుకొని అలా ముందుకు రాగానే మనకి లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి సంత. వెళ్దాం పదండి. ఆహా ఏందయ్యా అంతమంది ఉన్నారు, లేట్ అయిపోయాం, జనాలు వెళ్ళిపోతారు అనుకున్నా కానీ ఒంటి గంట వరకు జరిగిద్దంట ఇక్కడ. చూద్దాం, వెళ్దాం పదండి. లోపలికి వచ్చేసాం, మొత్తానికి డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాం.
వస్తుందండి ఇది కోళ్ళ సంత.
ఇదిగోండి ఇది గొర్రెల సంత కాదు, కోళ్ళ సంత అనమాట. ఇక్కడ చూస్తుంటే సంక్రాంతి వచ్చేసిన ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్తే గొర్రెల సంత అయితే ఉంటుంది. జనాలందరూ రిటర్న్ అవుతున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. చూద్దాం. ఓహో
బ్రష్ చేసావా?
చేసా
నేను లేదంటే ఇక్కడ విలేజ్ వైపు లాగా వేపలతో చేద్దు కానీ
లేదయ్యా, వద్దయ్యా. ఏ ఊరు నుంచి వచ్చావు నువ్వు?
గుత్తికొండ.
గుత్తికొండ. గొర్రెలు మొత్తం మీయేనా?
అవి కూడా మాయే.
అవి కూడా మీయేనా? ఆ సంత కూడా. ఓకే. ఇది ఎంత ఎంత పడిద్ది ఇది? ఇది ఒకటే
మా డాడీకి తెలుసు నాకు.
డాడీకి. ఓకే. ఇక్కడ మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఒక అన్న అయితే ఉన్నాడు. అన్న, ఈ మీ పేరు?
నాగబాబు అన్న.
నాగబాబా. ఓకే. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నేను ఏడెనిమిది సంవత్సరాలు ఉంటాను.
ఏడెనిమిది సంవత్సరాల నుంచి. ఓకే. ఏ ఊరు అన్న మీది?
పొన్నపల్లి అన్న, బక్రీద్ పర్పస్ మీద.
బక్రీద్ పర్పసా? ఓకే. రెడీ చేస్తున్నారా?
అవునవును.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి వీటికి?
వీటికి రెండు నెలలు ఉంటాయన్న.
రెండు నెలలా? బా.
పిల్లని చూసి అన్న,
అంటే దగ్గర దగ్గర అన్న పిల్ల క్వాలిటీ బట్టి.
పిల్ల క్వాలిటీని బట్టి కొంటాం అన్న. పిల్ల క్వాలిటీని బట్టి సెలెక్ట్ చేసుకుని
ఓకే, బక్రీద్ అంటే ఇంకొక ఆరు నెలల దాకా ఉంది. ఆరు నెలల దాకా పెంచిన తర్వాత నెక్స్ట్ ఇయర్కి.
ఇవి ఈ పండగ కాదు, నెక్స్ట్ ఇయర్.
ఓకే, ఎంత ఎంత? పాతిక వేలు.
క్వాలిటీని బట్టి అలా ఉంటాయి.
క్వాలిటీని బట్టి. ఎన్ని కేజీలు రావచ్చు అంటే?
ఈ ఎంత వస్తాయి అన్న? ఆరు కేజీలు ఏడు కేజీలు అంటే మా క్వాలిటీని బట్టి.
ఆరు కేజీలు ఏడు కేజీలు అంతే, క్వాలిటీని బట్టి పెరిగి. అంటే టూ మీరు ఇప్పుడు ఒక రెండు సంవత్సరాల తర్వాత అమ్ముతా అంటున్నారు కదా, అప్పుడుకి ఎంత పెరగచ్చు?
అప్పుడు ఒక డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు
డెబ్బై వేలు కాస్ట్, డెబ్బై వేలు పెరిగిద్ది. వెయిట్ వెయిట్ మాత్రం యాభై అరవై కేజీలు పెరిగిద్ది.
అంతే. వెయిట్ కూడా యాభై కేజీలు అరవై కేజీలు.
ఆహా, నెక్స్ట్ ఇయర్ బక్రీద్కి అమ్ముతారనమాట.
అవును అవును.
ఇంకా ఈ చుట్టుపక్కల కూడా సేమ్ ఇంతే ఎలా ఉండ ఎలా ఉండొచ్చు అన్న రేట్లు? మీకు ఏమైనా ఐడియా ఉందా?
మార్కెట్ పర్వాలేదండి, ఇప్పుడు బాగానే ఉంది మార్కెట్.
బాగుంది కదా. అటు పక్కన కోళ్ళ సంత కూడా జరుగుతుంది, అది ఎప్పుడు పెట్టారా మీకు ఐడియా ఏమైనా ఉందా?
అవునవును,
కోళ్ళ సంత
చాలా నుంచి మార్నింగ్ ఇదే ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుందిలే.
Five, okay five o'clock. మీరు ఎన్నింటికి వచ్చారు ఇక్కడికి?
మేము నాలుగింటికి వచ్చాం.
నాలుగింటికి వచ్చారు.
అవును,
మీరు మొత్తం ఫినిష్ అయ్యేపాటికి
అయితే ఎనిమిదింటి దాకా మేము వెళ్ళిపోతాంలే. ఇంకా మార్కెట్ అయితే ఒంటి గంట దాకా ఉంటుంది.
మార్కెట్ అయితే ఒంటి గంట దాకా ఉంటుంది. ఓకే, ఇక్కడ మామూలుగా వచ్చిన వాళ్ళు చూడడానికి కూడా వచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఫుడ్ ఎక్కడ తింటే బాగుంటుంది అంటారు?
వచ్చాను. బయట రాగి సంగటి, నాటుకోడి పులుసు, మటను బాగుండిద్ది అన్న.
బయట బాగుంటుందా?
బయట బాగుంటుంది.
స్టాల్స్ అన్ని బయటేనా అన్న?
అవునన్న, లోపలేమన్నా
లోపల ఏం లేవా ఇంకా? సో ఏ ఫుడ్ అయినా బయటే,
లోపల ఇంకేం లేవు బయట.
బయట.
సంత మాత్రమే లోపల.
ఓకే ఓకే, ఎంత కొన్నారు ఈ రెండు?
అవును, ఇది ఏడున్నరన్న, ఇది పదివేలు పడిందిలే.
అన్నా
సార్ thank you అన్న.
కొనుక్కున్నాం. అదే ఇప్పుడు బక్రీద్కి పెంచడం కోసం కొనుక్కున్నాడు ఆయన.
కొనుక్కున్నారా వాళ్ళు?
ఇప్పుడు ఆయన కొనుక్కున్నాడు. అదిగోండి, ఆ చిన్న మేక వచ్చేసి ఏడున్నర వేలు, ఆ పక్కన ఉన్నదేమో పదివేలు కొన్నాడు ఆయన. ఇప్పుడు అది ఫీడ్ చేసి పెంచిన తర్వాత బక్రీద్కి ఆయన అయితే అమ్ముతాడు అనమాట. అప్పుడు ఆయనకి డెబ్బై వేలు అరవై వేలు వస్తాయి. అప్పుడు యాభై కేజీలు అరవై కేజీలు ఉంటుంది ఆ మేక.
మూడు ముప్పై ఒక్క వెయ్యికి.
ఎంత కమ్మారు? ముప్పై ఒక వెయ్యి. రెండునా?
మూడు మూడు
మూడా? మూడు ముప్పై ఒక వెయ్యి. ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మేము ఒంగోలు నుంచి వచ్చాం.
ఒంగోలు నుంచి వచ్చారా? ఎన్నింటికి వచ్చారా అన్న?
పొద్దున్నే ఆడ రెండింటికి కదిలేము, ఆరు రెండింటికి కదిలేము.
రెండింటికి అర్ధరాత్రి.
ఏడకి వచ్చి ఆరు ఆరున్నర అయింది.
టీ పోయి తాగుతా వచ్చాం. ఇక్కడికి వచ్చాక ఆరు
ఆరైందా పొద్దునే? ఆరింటికి వచ్చాక మొత్తం మూడు కలిపి ముప్పై ఒక వేలు అమ్మారు.
ఆరున్నర అయింది.
ఎంత వెయిట్ ఉంటుంది ఇది బరువు?
బరువా ముడిదా?
ఒక్కొక్కటి
ఆ ముడిద అంటే ఇది ఒక ఈ రెండింటి మంది యాభై కేలు ఉంటాయి.
రెండింటి మీద యాభై కేజీలు
అయిపోయింది అయిపోయింది అన్న.
అయిపోయినాయి, అమ్మేసా.
అయిపోయింది. అమ్మేశారా మీరు? ఫస్ట్ ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఇదేదో అయితే ఫస్ట్ సార్.
ఇది ఫస్ట్ టైమా మీరు రావడం? ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి?
నేను చాలా నుంచి వస్తాను. నేను ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి వస్తాను.
ఆరేడు సంవత్సరాల నుంచి. ఇక్కడ బాగా ఎప్పుడు ఇంతే రద్దీగా ఉంటుందా?
ఇంకా బాగుండిద్ది, ఇంకా రద్దీగా ఉండిద్ది. ఇంకా ఇప్పుడు తగ్గిల్లా,
కొంచెం తగ్గింది.
ఇంకా బాగా ఉంటుంది.
ఎప్పుడు ఎప్పుడెప్పుడు ఉంటుంది ఇది?
శుక్రవారం
ఓన్లీ శుక్రవారమే. శుక్రవారం కాకుండా ఇంకా మిగతా రోజుల్లో ఓన్లీ శుక్రవారం.
ఉండదు ఉండదు.
ఓకే, అమ్మేశారు, మూడు అమ్మేశారంట.
మూడు
కోడి సంత అది ఎప్పటి నుంచి పెట్టారన్నా?
కోళ్ళ సంత
రీసెంట్గానే ఎప్పటి నుంచో ఉంది అది?
అది మూడు సంవత్సరాల నుంచి ఉంది కోళ్ళ మండి.
మూడు సంవత్సరాల నుంచి. కానీ ఫస్ట్ అయితే గొర్రెల సంతే ఫస్ట్ ఇదే. ఓకే, బాగుంది.
తర్వాత కోళ్ళు.
మీరు ఇప్పుడు ఏమైనా కొంటారా ఇంకా?
ఇంకా
ఇంకో
వెళ్ళిపోవడం కొనేది అమ్ముకోవడమే, ఇంకొనేది లేదు.
కొనమయ్యా, అమ్ముకొని వెళ్తున్నాం. ఇంకా ఆడ కొనే.
ఓకే ఓకే నువ్వేనా తమ్ముడు? ఏ ఊరు నుంచి వచ్చావు?
విజయవాడ.
విజయవాడ నుంచి వచ్చావా? మాది విజయవాడే. ఎక్కడ విజయవాడలో?
చిట్నగర్.
చిట్టినగర్ నుంచి వచ్చావా? ఓకే. ఎంత కొన్నారు ఇవి?
యా నాకు తెలియదు.
తెలీదు. మరి ఎవరన్నా కొనింది? మీ వాళ్ళు తీసుకున్నారా? ఎంత వెయిట్ ఉండొచ్చు ఇవి? ఏం తెలీదా? ఓకే. ఎవరో మీ ఎంతమంది వచ్చారు మీరు? ఆరుగురు వచ్చారా? ఓకే. ఏ ఇదేనా ఫస్ట్ టైం రావడం? ఇంతకుముందు వచ్చారా? మీరు రావడం ఫస్ట్ టైం. అసలైన వాళ్ళు అక్కడ ఉన్నారా? వస్తారా వాళ్ళు? ఓకే. ఆ? ఆ, ఇప్పుడు పెంచుకోవడానికి తీసుకెళ్తారు. వీళ్ళు కొన్నారు, జ- జరుగుతుంది కదా అక్కడ, కొన్నారు. ఎంత కొన్నారు ఏంటి అనేది బా- వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళు బయటికి వెళ్ళారంట.
మాది టెనకొండకి వెళ్ళే.
తెనకొండకి వెళ్ళా. ఓకే. ఇది ఒకటే నమ్మడానికి వచ్చింది.
చాలా తెచ్చినవులే, అమ్మిను గొర్రెలు అమ్మిను.
చా ఆ- అమ్మేశారా?
నాలుగేళ్ళు ఇవ్వమన్నా, నాలుగేళ్ళు పొడలు పిల్ల.
ఆ, ఎంత ఉండిద్ది ఇది బరువు?
కేజీలు పనికిరా. ఏందది, ఏందో చేస్తున్నారు మమ్మల్ని ఏంది?
మిమ్మల్ని కాదు, మేకల్ని యూట్యూబ్ లో పెట్టడానికి.
అయ్యో,
ఏంటి మమ్మీ ఎవడీడు?
ముసలోళ్ళు ఎందుకైనా చేస్తారు?
ఏంది బాబాయ్ నువ్వు, గోల్డ్ is gold. మీరు లేకపోతే ఉందామా మేమంతా? ఏదో ఇప్పుడు ట్రెండ్ అనమాట. ఈ నాలుగు వేలా? ఆ. ఎప్పటి నుంచి వస్తారు మీరు ఇక్కడికి? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు?
చాలా అయిందిలే.
ఉమ్.
పోతా మరక
పోతు పోతు పోతు
పోత్ పోత్.
పోతు. ఇంకోటి ఏంటి అడిగారు? పోతు మరక.
మరక. ఆడదు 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 ఆడదు.
మరకంటే ఆడదా? ఆహా. మామ ఇక్కడికి వచ్చిన వాళ్ళు మేకలు కొనిన తర్వాత ఇదిగోండి వాటికి సంబంధించిన ఆ, ఇక్కడ ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. కత్తులు, తర్వాత తాళ్ళు. ఒకవేళ మేకలు తప్పిపోతూ ఉంటాయి కదా, తప్పిపోయినప్పుడు గంట సౌండ్లు రావడానికి ఆ గంట తాళ్ళు ఇలాంటివన్నీ అయితే ఇక్కడ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట అవైలబుల్లో. మీ పేరు చెప్పండి.
అదే కోటేశ్వరరావు, నంబులు కోటేశ్వరరావు,
కోటేశ్వరరావు. నంబుల కోటేశ్వరరావు. బాబాయ్ ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
రొంపిచర్ల.
రొంపిచర్ల. రొంపిచర్ల అంటే ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
అరవై కిలోమీటర్లు ఉంటుంది.
అరవై కిలోమీటర్లు. ఓకే. ఇవన్నీ మీయేగా?
ఇవన్నీ మాయే
మొత్తం మీయే. ఓకే. ఆ, గొర్రెలు కూడా మీయే కదా?
గొర్రెలు మాయే.
ఆ, అమ్మేశారా ఇంతకుముందు?
అమ్మిను, అవి అమ్మిను, గొర్రెలు అమ్మిను.
గొర్రెలా? ఒకసారి చూద్దామా? గొర్రెలు బాగా దిట్టంగా మేపారు.
దిట్టంగా మేపిను.
ఆ,
తగుర్లు ఈ ఆరు తగుర్లు ఉన్నాయి.
ఆ, ఆరు తగుర్లు. తగుర్లు అంటే అంటే మాకు అంత ఐడియా లేదు అందుకని.
అదే అదే పొడేళ్ళు పెద్దవి.
ఆహా, ఆ,
అంటే గొర్రెలు పైకి తగుర్లు, ఇత్తనం తగుర్లు అయ్యి.
ఓకే. మొత్తం తగుర్లు అంట.
ఆ.
అమ్మినా ఒకటి పాతికేలు చేసి అమ్మిన.
ఒక్కోటి పాతిక వేలుకి అమ్మారా? ఆ.
అందుకే నా రంగేస్తారు.
పాతికేలు అమ్మిన. అందుకే రంగేశారు, అమ్మినాం కదా
అదే ఆ రంగు వేసేస్తే కలిసిపోకుండా ఉంటుందని ఇంకా వాళ్ళు లెక్క వేసుకున్నట్టు.
రంగేస్తే వాళ్ళు లెక్క వాళ్ళు వేసుకున్నారు, అయిపోయింది.
ఎంత వెయిట్ ఉండిద్ది ఇది ఒక్కోటి?
ఇది ఒక్కొక్కటి ముప్పై నాలుగు ముప్పై ఐదు కేలు ఉంటుంది.
అబ్బో, ముప్పై నాలుగు ముప్పై ఐదు కేజీలా? ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి? ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
గుంటూరు మండికా? ఓ మండికి ఇరవై సంవత్సరాలు మీకు ఎక్కడ కాదు.
ఆ, ఇక్కడికి వామ్మో, ఇరవై సంవత్సరాలు అంట.
చాలా చరిత్ర ఉంది అయితే.
చాలా చరిత్ర ఉంది ఇక్కడ.
మేము జస్ట్ ఒక నాలుగైదేళ్ళ నుంచి బ్యా- ఒక నాలుగైదేళ్ళ బ్యాక్ తెలిసింది మాకు.
ఆ, ఆ, తెలుసు అప్పుడే.
లేదు, ఇరవై సంవత్సరాల నుంచి మనం ఈ మండీలో చేసినాం.
ఆ, ఆ.
అటు ఇటు మద్రాసు, అటు ఇటు పోతుంటాం, హైదరాబాదు.
ఓరి బాబాయ్, ఇరవై సంవత్సరాల మాటలు కాదు.
మనం ఇక ఇరవై సంవత్సరాలు లాగులు పట్టుకునే కాడ నుంచి అయినా చేస్తానే ఉన్నాం.
ఆ,
అటు ఇటు బక్కే సక్కే మోస్తానే ఉన్నాం.
ఆ. చాలా మీరు ఎన్నింటి వరకు ఉంటారు మరి ఇక్కడ?
ఇక్కడ అమ్ముకుంటాం, అమ్ముకున్న వరకు ఉంటాం, లేకపోతే పన్నెండు ఒంటి గంటకే బయటికి వెళ్ళిపోతాం.
ఉంటారు. ఆ. ఇంకో ఒంటి గంటకి వెళ్ళిపోతారు ఇంక బయలుదేరి.
వెళ్ళిపోతాం, అమ్మపోతే ఇంక ఎత్తుకొని పోవటమే.
ఆ. ఆ. మరి ఏమన్నా ఇంకా ఫుడ్ అది మరి తి- తినడానికి అది అయిపోయే వరకు ఇంకా బా ఒంటి గంట వరకు ఇంకా ఆ, ఉండాల్సిందే
ఫుడ్డు బొడ్డు అంతా అయిపోయాకనే పన్నెండు ఒంటి గంటకే భోజనం. అంతే అంతే అంతే. ఎత్తడం తెలిసిన మా పని, ఇంకేం లేదు దీని అంతే ఉంది.
బా. కా- కానీ చాలా కష్టం ఉంటుంది దాని వెనకాల.
ఫుల్లు కట్టం కదా మరి అంతా.
ఆ.
స్వామి దా
ఉందండి వడ్డీ
దొడ్డా దొడ్డి ఏడు ఇరవై ఏడు ముప్పై ఉంది, ఏడు అరవై ఒకళ్ళు ఉంటే ఉండొచ్చు, జోలు పోవట్లేదుగా.
ఏడు అరవై ఉందండి నిన్న. సెట్ ఆడైతే సెట్ కాదు ఇది. ఇదే.
మంచి స- బాగా మంచి సమాచారం అయితే ఇచ్చారు.
ఓకే, thanks. Okay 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 okay.
ఆ, అడగంగానే. ఆ, మాత్రం ధన్యవాదాలు. అది అదే అదే ఇరవై సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదుగా.
మనకి ఐడియా ఉంది కదా దీంట్లో, సీనియారిటీ ఉంది దీంట్లో.
ఏహే. ఆపుకోలేక
అయితే నేను ఆపుకోలేక మీతోటి షేర్ చేసుకుందామని నేనే మంచి మంచి విజువల్స్.
ఇప్పుడైతే ఇంకో ఆటో వచ్చింది. ఇవ్వండి, ఇవన్నీ అమ్మడానికి అంట దింపారు కిందకి.
ఇక్కడ మనకి చూసినట్లయితే మార్కెట్ ఎంట్రన్స్ లోనే మేకకి సంబంధించిన ఈ కర్రలు కూడా అయితే అమ్ముతున్నారు. అండ్ మేకలు, గొర్రెలు ఇక్కడ అదే వాటికి సంబంధించిన ఫుడ్ కూడా ఎంట్రన్స్ లో అయితే అమ్ముతున్నారు మామ. ఫీడింగ్ ఇదిగోండి, కంపెనీ వల్లభ అంట. ఇంకా అసలు మనం దేనికోసం వచ్చామో ఆ ఘట్టం అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు వేడి వేడిగా పొగలతో అయితే ఇక్కడ వండుతానే ఉన్నారు, సర్వ్ చేస్తానే ఉన్నారు, జనాలు వచ్చేవాళ్ళు వస్తానే ఉన్నారు. బాబు నా వల్ల కాదని ఇంకా లోపలికి వెళ్ళి అయితే కూర్చొని ఇక్కడ ఐటమ్స్ చూడండి. Khichdi with mutton curry two fifty, ragi sangati mutton curry two fifty, khichdi నాటుకోడి టూ హండ్రెడ్, రాగి సంగటి నాటుకోడి curry two hundred, mutton curry one fifty. అబ్బో ఐటమ్స్ చూడండి మామూలుగా లేవు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు నేను కొన్ని చెప్తాను, అవి మీరు ఫాలో అయితే కొంచెం బెటర్. నేను తినిన తర్వాత చెప్తాను ఆ విషయం ఏంటనేది. మేమైతే mutton curry and khichdi order చెప్పాం. అండ్ రాగి సంగటి నాటుకోడి కర్రీ అయితే ఆర్డర్ చెప్పేసాం అనమాట. అదైతే వచ్చేసింది. ఇంకా టేస్ట్ చూద్దాం ఎలా ఉంది ఏంటనేది. అబ్బా టేస్ట్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది. రాగి సంగటి నిజంగా వచ్చినందుకు న్యాయం రా బాబు అనిపించింది. ఫుల్ సూపర్ టేస్ట్ అసలు. కానీ నాటుకోడి కర్రీ అయితే అంతగా అయితే నాకు నచ్చలేదు. రాగి సంగటి వరకు అయితే బాగుంది.
Jumper మే బంపర్.
కూడా ఎలా ఉందో బాబు.
ఎలా ఉంది? నచ్చిందా? ఓకేనా? యావరేజా? ఎలా ఉంది biryani taste? Curry, mutton curry.
ఇంకా సరే మటన్ కర్రీ అండ్ కిచిడి కూడా తినడం స్టార్ట్ చేశాను. మటన్ కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కిచిడి రైస్ అయితే ఓకే ఓకేగా ఉంది. ఇంకా కాస్ట్ కూడా నేను వీడియోస్లో అప్పుడెప్పుడో చూసినప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది విత్ కర్రీతో రాగి సంగటి. బట్ ఇప్పుడు టూ ఫిఫ్టీ దగ్గర దగ్గర హండ్రెడ్ రూపీస్ అయితే పెంచారనమాట. నాకు టేస్ట్ అయితే మటన్ కర్రీ చాలా బాగుంది అండ్ రాగి సంగటి కూడా బాగుంది. నాటుకోడి కర్రీ అంతగా నచ్చలేదు అండ్ రైస్ కూడా అదే కిచిడి కూడా ఓకే ఓకే ఫీల్. మామ ఇందాక ఒక విషయం చెప్తా అన్నాను కదా, మీరు మాత్రం లోపలికి వెళ్ళి కూర్చోకండి, బయటే టోకెన్ తీసుకొని మీ ఫుడ్ మీరే తీసుకోండి. సెల్ఫ్ సర్వీస్ లాగా అక్కడ ఉంటారు, బట్ మీరే సెల్ఫ్ సర్వీస్ చేసుకోండి. దగ్గరుండి పీసులు కానీ అవి కానీ మీరు అడిగి వేయించు, లేదా మొత్తం బోన్సే వేస్తారు.
కోండి.
మనం అసలు ఇంకా అనవసరం అనమాట. మనం అంత ఖర్చు పెట్టి కూడా సాటిస్ఫాక్షన్ లేకుండా తిరిగి రావాల్సి వస్తుంది. సో చూసి మీరే తీసుకోండి ఫుడ్ అయితే. మామ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన ఛానల్ షేర్ చేసి వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించి మీ సపోర్ట్ అయితే ఇస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఏ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేస్తే బాగుంటుందో కింద కామెంట్ చేయండి మామ. అండ్ ఈ వీడియోలో కూడా ఏం నచ్చిందో కూడా కింద కామెంట్ చేసేయండి. నేను మళ్ళీ మరొక సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు bye, take care, love you all.